ఈ బ్రతుకు కాలంలో నీ బ్రతుకు అంతా కూడా దాని కోరికలు. ధనవంతుడు కూడా అదే చేసి బ్రతుకు కాలం అంతా సుఖపడ్డాడు. కానీ లాజర్ అంటే పేదవాడు, ఏమీ లేవు, దేవుడి కోసం బ్రతికాడు. అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనిపోబడ్డాడు. తర్వాత ఏం జరిగిందో చూడండి. ధనవంతుడు కూడా చనిపోయి, ధనవంతుడైతే ఏంటి, ఎవరైతే ఏంటి, చావాల్సిందే. వాడు కూడా చనిపోయి పాతి పెట్టబడ్డాడు. అప్పుడు అతడు ఎక్కడున్నాడు? ఆ పాతి పెట్టబడ్డాడో లేదో పాతాళంలో బాధపడుతున్నాడు. పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరము నుండి అబ్రహామును అతని రొమ్మును ఆనుకొని ఉన్న లాజర్ను చూశాడంట. ఈ భూమి మీద వాకిట పడి ఉన్నప్పుడు ఎన్నిసార్లు తలెత్తి అయ్యా భిక్షం, అయ్యా భిక్షం, అయ్యా భిక్షం అని అడిగుంటాడు ఆ లాజరు. ఇప్పుడు అతను ఎక్కడ కనపడుతున్నాడో తెలుసా? కన్నులెత్తి చూస్తున్నాడు. కన్నులెత్తి చూడగానే లాజరు కనపడగానే వీడికేం ఆలోచన వచ్చింది చూడండి. అబ్రహాము తండ్రి అవుతాడని ఇప్పుడు గుర్తొచ్చింది వీడికి. భూమి మీద ఉన్నప్పుడే అబ్రహాం మనకు తండ్రిని, ఆయన విశ్వాసం మనలో కొంతైనా ఉండాలని, ఆయన నడిచిన బాటలో విశ్వాస జీవితంలో కొంతైనా మనం నడవాలని ఏ రోజైనా అనుకుని ఉంటే వీడికి స్థితి ఉండేది కాదు. మనకు కూడా అంతే, చాలా మంది చెప్తుంటారు, మారండి, దేవుడి కోసం బ్రతకండి, సువార్త కార్యక్రమాలు చేయండి, చర్చికి రండి, దేవుని కొరకు బ్రతకండి, ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతాం తెలియదు. మనకు చెబుతుంటే ఎక్కదండి, ఏదో వస్తాంలేండి ఎప్పుడు పండగ. ఎక్కలు ఎలా ఉంటాయో తెలుసండి. మా ఇంటి దగ్గర ఒక ఆయన డ్రైవర్, క్షమించండి, ఆర్టీసీ బస్ డ్రైవర్, 2 కిడ్నీలు ఫెయిల్ అయ్యాయండి. చివరి దశలో ఆయన బాధను భరించలేక ఓ ఓ ఓ అలా వస్తుండేవాడండి. రాత్రిపూట పగలు రాత్రి పగలు రాత్రి, చుట్టుప్రక్కల వాళ్ళకు కూడా నిద్ర ఉండేది కదండి. అందరూ అనుకునేవాళ్ళు, ఈ బాధ పగవాడికి కూడా. ఈ భూమి మీద శరీరంలో 2 అవయవాలు పోతే ఆ బాధను చూసి ఇది పగవాడికి కూడా రాకూడదు అనుకుంటున్నావు. దీనికి కొన్ని కోట్ల రెట్లు బాధ పగవాడికి కాదు, నీకే రాబోతుంది పాతాళంలో. అనంతకాలం, యుగ యుగాలు, ఎప్పటికీ శాశ్వతంగా ఆ మంటల్లో కేకలు కేకలు కేకలు, పండ్లు కొరుకుట, ఏడుపు ఏడుపు. ఎప్పుడైనా ఊహించావా ఈ భయంకరమైన పరిస్థితి? ధనవంతుడి పరిస్థితి అదే, ధనవంతుడి పరిస్థితి అదే. అక్కడికి వెళ్ళొద్దండి, వెళ్ళకూడదండి, వెళ్ళకూడదు. అది మనం భరించలేం.